సౌప్తిక పర్వం. సుప్తి అనే మాట నుంచి వచ్చింది నిద్ర. అందరూ నిద్రలో ఉండగా పద్దెనిమిదో రోజు యుద్ధం కూడా అయిపోయాక దుర్యోధనుడు ఇంకా చనిపోయే దశలో ఏమీ దొరక్క అశ్వత్థామని పిలిచి రెచ్చగొట్టేశాడు. దుర్మార్గుడు, అహంకారం ఉన్నవాడు అలా ఉంటాడు. చివరి క్షణంలో కూడా వాడికి అది పోవ పాము పగే. ఈ పిచ్చి బ్రాహ్మణ్ణి పిలిచి, తండ్రిని కోల్పోయిన వాడిని పిలిచి సింహాసన కిరీటం పెట్టేసి అక్కడ ఆ మడుగులో కుళ్ళు నీళ్లు పట్టుకొచ్చి డ్రైనేజీ వాటర్ నీకు అభిషేకం చేసేసి, నువ్వు నిజంగా నాకు మిత్రుడు అయితే పాండవులు లేకుండా చేసే అది యుద్ధమా? ఆయన రాత్రికి రాత్రి పాండవులు సుఖంగా పడుకున్న శిబిరం మీద, ఉప పాండవులు, ధృష్టద్యుమ్నుడు, శిఖండి అందరూ పడుకున్న శిబిరం మీద దాడి చేసి మూడు వేల మందిని చంపేశాడమ్మా. కృష్ణార్పణం. మూడు వేల మందిని. జరుగుతుందని తెలుసును, పరమాత్మకు తెలియని విషయం లేదు. అందుకే అర్జునుడిని పిలిచి ఒక మాట నేను చెప్పినట్టు వినండి ఈ ఒక్క రాత్రి అన్నాడు. ఏమిటంటే మీ ఐదుగురు వేరే పడుకోండి, నేను కూడా అక్కడే పడుకుంటాను అన్నాడు. ఏదో ఆ ఆనందం మనమే పంచుకుందాం, నిజమే కదా, నీ వల్ల గెలిచాం పంచుకుందాం అని వీళ్ళు కృష్ణుడితో సహా ఆరుగురు వేరే శిబిరంలో వేరే గదిలో పడుకున్నారు. ఉప పాండవులు అక్కడ పడుకున్నారు. చిన్నపిల్లలు వాళ్ళు పదహారు పదిహేడు ఏళ్ల వాళ్ళ, అభిమన్యుడు వయస్సే కదా. పద్దెనిమిది రోజుల యుద్ధంలో భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కర్ణుణ్ణి, కృపాచార్యుల్ని తట్టుకుని బతికారండి. వాళ్ళెంత పరాక్రమవంతులు. ధర్మరాజు కొడుకు ప్రతివింధ్యుడు, ఆయనకి ఆ పేరెందుకు పెట్టారో తెలుసా? సహనం, యుద్ధంలో బాణాల దెబ్బల్ని వింధ్య పర్వతం తట్టుకున్నట్టుగా తట్టుకోవాలి, అందుకని ప్రతివింధ్యుడు అని పేరు పెట్టారు. భీముడు కొరకు సుతసోముడు, ఆయనకి ఎందుకు ఆ పేరు పెట్టారో తెలుసా? చాలామందికి తెలియని విషయం. భీముడికి చంద్రుడు అంటే చాలా ఇష్టం. ఎందుకు? అందంగా ఉంటాడని కాదు, దేవతలలోకెల్లా ఎక్కువ యాగాలు చేసిన వాడు చంద్రుడు. ఆ రోజుల్లో ద్వాపర యుగంలో మనకి చరిత్ర చదవక తెలియడం లేదు, కానీ పాండవుల పేరు మీద అన్ని యాగాలు అందరికంటే ఎక్కువ చేసిన వాడు భీమసేన మహారాజు. భీముడు చేసిన యాగాలు మరెవరూ చేయలేదు. యజ్ఞం అంటే ఆయనకు అంత ఇష్టం. చంద్రుడు అంటే చంద్రుడు ఎక్కువ యాగాలు చేశాడు, నేను కూడా చేయాలి. అందుకని ఆ యాగాలు తాను చేయడమే కాకుండా తన కొడుకు కూడా చేయాలనే ఉద్దేశంతో సుత సోముడు, నా సుతుడు సాక్షాత్తు సోముడే, చంద్రుడు లాంటి వాడే అని పెట్టాడు. అర్జునుడు కొడుక్కి శృతకీర్తి, శృతకర్మ అని రెండు మాటలు ఉన్నాయి, అవి పెట్టాడు. ఎందుకంటే అర్జునుడు అప్పటికే కొడుకు పుట్టే కాలం నాటికే అరణ్యవాస సందర్భం సుమారుగా సభాపర్వం కదా, రాజసూయాగం చేశారు, జయించుకుని వచ్చాడు. ప్రసిద్ధమైన కర్మ పనులతో ఖాండవ వనదహనం లాంటివి చేసి అప్పటికే కీర్తి పొంది ఉండడం వల్ల నా కీర్తి నా కొడుకు కూడా దక్కాలని శృతకీర్తి అని పేరు పెట్టాడు. పేరు పెట్టడంలో అంత ఆలోచన చేశారు, కానీ నక్షత్రాలను బట్టి నామనక్షత్రాలను బట్టి పెట్టేలా. అడ్డగోలు పేర్లన్నీ పెట్టకూడదు, పిల్లలు బాగుపడే పేర్లు పెట్టాలి. ఇంకో విశేషం, నకులుడు కొడుక్కి శతానీకుడు అని పేరు పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే నకులుడికి తపస్సు అంటే ఇష్టం, భీముడికి యజ్ఞంలాగా. ఆ కురువంశంలో పూర్వకాలంలో శతానీకుడు అనే రాజు వందల ఏళ్ళు తపస్సు చేశాట. ఆయన పేరు నా కొడుకు పెట్టుకుంటానని పెట్టాడు. ఇంకో విశేషం, సహదేవుడు కొడుక్కి శృతసేనుడు అని పేరు పెట్టాడు. అది ఎందుకు పెట్టాడు అంటే శృతసేనుడు అంటే అగ్ని.
అగ్ని అధిదేవతగా కలిగిన నక్షత్రం జ్యోతిష్శాస్త్రం ప్రకారం కృత్తికా నక్షత్రం. కృత్తికి అధిష్టాన దేవత అగ్ని, పునర్వసుకు అధిష్టాన దేవత అదితి, ఇంకా చాలా ఉన్నాయి ఇలాగా. ఆ అధిష్టాన దేవత అగ్ని. అందుకని అగ్ని కృత్తికా నక్షత్రం నాడు పుట్టాడు కాబట్టి కృత్తికారుడు అని పేరు పెడితే బాగుండదని ఆయనకి నచ్చక అగ్ని కదా, అగ్నికి ఉండే పేర్లన్నీ వెతకమని అమరకోశంలో చూశాడు. శృతసేన అనే పేరు కనపడింది. శృత శృత అనే పేరు అందరికీ పెట్టారు కదా, నాకు కూడా శృతసేనుడు అగ్నిదేవుడు పేరు పెట్టాడు. ఇంత చక్కని పేర్లు పెట్టుకుని పంచు పెంచుకున్న ఉపపాండవులు పద్దెనిమిది రోజుల యుద్ధాన్ని తట్టుకుని పద్దెనిమిదో రోజు రాత్రి అశ్వత్థామ చేతిలో చనిపోవడానికి అశ్వత్థామ పరాక్రమం కారణం కాదు, పైశాచికత్వం కూడా పూర్తిగా కారణం కాదు, వీళ్ళ కర్మ కారణం. ఇది ధర్మ సూక్ష్మం, ఇది రహస్యం. ఎవరో చేశారు ఎవరో చేశారంటాం, మన కర్మఫలం లేకపోతే వాళ్ళు కూడా చెయ్యలేరు. వీళ్ళ కర్మఫలం ఏమిటంటే వీళ్ళ ఐదుగురు కూడా విశ్వే దేవతలు. పితృస్థానం ఆబ్దికాలు పెట్టే వాళ్ళకి బాగా తెలుస్తుంది. పితృస్థానం విశ్వే దేవస్థానం అంటారు. విశ్వే దేవతలు ఐదుగురు ఉన్నారు, వాళ్ళు పది మంది పైన ఉంటారు. అందులో ఐదుగురు హరిశ్చంద్ర కథ జరిగినప్పుడు హరిశ్చంద్రుణ్ణి విశ్వామిత్రుడు బాగా బాధపడుతూ ఉంటే తట్టుకోలేక ఆయన పరీక్ష కోసం చేశాడు. కానీ వీళ్ళ తట్టుకోలేక నిజంగానే చేశాడు అనుకుని ఒక ఋషికి ఇంత కోపం ఉండొచ్చా రాజు మీద, ఆయన కాటికాపరణ చేస్తాడా, వాళ్ళ ఆవిడ్ని అమ్మించేస్తాడా, పిల్లాన్ని కూడా చంపేస్తాడా అని విశ్వామిత్రుడిని దూషించారు తెలియక. ఒళ్ళు వండి విశ్వామిత్రుడు మీరు మానవులై పుట్టండి, ఆ విషయాలు మీకు తెలుస్తాయన్నారు. అందుకని వాళ్ళు ద్రౌపది కడుపును ఉపపాండవులై పుట్టారు. ఆ పుట్టినప్పుడే విశ్వామిత్రుడు కాళ్ళ మీద పడి మేము ఉండలేము మానవులం, అన్ని రేట్లు పెంచేస్తారు, అన్ని రేట్లు మళ్ళీ తగ్గిస్తారు, ఏది ఎలా ఉంటుందో తెలియదు, ట్రాఫిక్ జామ్ కూడా పడలేము, రాజకీయాలు అసలే పడలేము, మమ్మల్ని తొందరగా పైకి తీసుకొచ్చే మానవలోకంలో మేము ఉండమన్నారు. అప్పుడు విశ్వామిత్రుడు వాళ్ళకి చెప్పింది ఏమిటంటే, ఏం కంగారు పడకండి, నన్ను అన్నారు కాబట్టి నేను శాపం ఇచ్చా, మీరు పడాల్సిందే, పదహారేళ్లకు పైకి వచ్చేస్తారు, కంగారు పడకండి. ఆ శాపం కారణంగా, ఆ వరం కారణంగా వాళ్ళు ద్రౌపది ఈ అర్ధరాత్రి శిబిరంలో చంపబడ్డారంటే అశ్వత్థామ యొక్క చర్య ఎంత ఉందో వీళ్ళ కర్మఫలం కూడా అంతమంది. జీవితంలో కొన్ని విషయాలను మనం అలా ఆలోచిస్తేనే అర్థమవుతాయి. అలాగే తరువాతది స్త్రీ పర్వం గాంధారి. అక్కడ నేర్చుకోవలసిందండి, నేను మూలభారతం చదివి సాగర ఘోషలో పద్యం రాశా. స్త్రీ అంటే స్త్రీయేరా, శత్రుత్వాలు మొగాళ్ల మధ్యలో ఉంటాయి కానీ స్త్రీ హృదయం ఎలా ఉంటుందంటే ఒక్కోసారి యుద్ధం జరిగి పద్దెనిమిది రోజులు అయిపోయాక పంతొమ్మిదో రోజుని గాంధారి నాకు శ్మశానం చూడాలని ఉంది అందుట. ఆవిడ ఆ పిచ్చి తల్లికి ఆకాంక్ష ఏమిటి, దానికేముంది మహారాణి అమ్మ అని ధర్మరాజు గారు స్వయంగా అయ్యో పెద్దమ్మ అందరినీ కోల్పోయింది, పోనీ పిల్లల దగ్గర కూర్చుని ఏడుస్తుందేమో అని తీసుకెళ్ళిందండి. ఆవిడ పైగా ఆ శ్మశానానికి మామూలుగా వెళ్ళలేదమ్మా, పగటిపూట అర్ధరాత్రి కాగడాల వెలుగులో వెళ్ళింది. అదేమి కాంక్ష, భటులు కాగడాలు పట్టుకున్నారు. వెడుతూ ఉంటే ఆవిడ శవాలను తన్నుకుంటూ వెడుతోంది.
అది ఎవరి శవం? అది చూసి నేను సాగరఘోష కావ్యంలో పద్యం రాశా. అది ఎవ్వారట అర్ధరాత్రమున ఆహా ఆడువారా, అది ఎవ్వారట అర్ధరాత్రమున ఆహా ఆడువారా, అయో ఇదిగో నా సుతుడు ఈతడే సుతుడటంచు ఎడ్చుంగదా నూరు మార్లు, ఇదిగో నా సుతుడు ఈతడే సుతుడటంచు ఎడ్చుంగదా నూరు మార్లు, అది అంధాధిపునింతి గొంతగునకు, అది అంధాధిపునింతి గొంతగునకు అంకస్థ సౌభద్రుమేను, అంకస్థ సౌభద్రుమేను దయాపూర్ణ సులోచనాశ్రువుల నాంచున్ చిత్రమీ బంధముల్ అని మనస్సు కరిగిపోయి సాగరఘోష కావ్యంలో వెయ్యి నూట పదహారు పద్యాల్లో ఇది ఒక పద్యంగా భారత యుద్ధాన్ని వర్ణిస్తూ రాశాను. గాంధారి అర్ధరాత్రి వేళ పెడుతుంటే కాలికి తగులుతుంటే గుడ్డావిడు కదా, కళ్ళు గంతలు కట్టుకుంది పాపం, ఆగింది ఆవిడ. వెంటనే భటుడు, అమ్మా మీ అబ్బాయి వికర్ణుడు, అమ్మా మీ అబ్బాయి దుశ్శసేనుడు, మీ అబ్బాయి దుష్ప్రదర్శనుడు. ఎవడైతే ఏమిరా, అంకెలు పేర్లు ఎందుకురా, అందరూ చచ్చిపోయారు కదా, ఒక్క కుమారుణ్ణే నా తద్దినం పెట్టడం కోసం ఉంచాలని భీముడు కనిపించలేదే, ఒక్క చేత్తో మొత్తం చంపేశాడని. ఆ తొందరలో ఆవిడన్న మాట ఏమిటంటే బాధలో, ఇంతమంది ద్రౌపదిని వస్త్రాపహరణం చేశారా అని అడిగిందండి. పాయింట్ పాయింటే, ఇంతమంది వస్త్రాపహరణం చేశారా? దుశ్శాసనుడిని చంపాడు కదా, నెత్తురు తాగేసి సరిపోలేదా, వీళ్ళందరినీ చంపేయాలా? పోని ద్రౌపది వస్త్రాపహరణంలో ప్రశ్నించాడు కదా వికర్ణుడు, వాణ్ణైనా వదిలిపెట్టచ్చు కదా. ఎంత కోపం ఉంటుందా, ఎంత కోపం ఉంటుందా అని ఆ సమయంలో భీముణ్ణి పాండవుల్ని తిట్టుకుంటూ, ఇదిగో నా సుతుడు, ఇతడు ఏ సుతుడు, ఇదిగో వీడు మా అబ్బాయి అని ఏమో ఎన్నో వాడో ముప్పై రెండో ముప్పై నాలుగో నెంబర్ ఎవడికి తెలుసు. కొంతమంది కన్నా ఏం ప్రయోజనం ఎక్కడా? కుంతి కంటే ఎక్కువ సంతానాన్ని కనాలని పోటీ పడి కన్నా ఏం జరిగింది ఇక్కడ? అందరూ చచ్చిపోయారు. ఆవిడ బిడ్డలు అందరూ బతుకున్నారు, నా బిడ్డలు అందరూ చచ్చిపోయారు. ఈ అసూయలు ఉండడంలో ఆశ్చర్యమే లేదండి ఆ సందర్భంలో. ఆవిడ అనవలసిన పని లేదు. అప్పుడు విచిత్రం ఏమిటంటే భారతంలో ఉన్న మాట, నా కళ్ళు చెదిరిపోయి అమ్మా స్త్రీ జాతికి నమస్కారం అనుకున్నాను నేను. అందరి శవాలు వదిలేసి అభిమన్యుడు ఎక్కడా, అభిమన్యుడు ఎక్కడా అని అడిగింది. అభిమన్యుడు ఎవడండి, అభిమన్యుడు ఎక్కడ, అభిమన్యుడు ఎక్కడ అని అడిగింది. ఆ భటులు అభిమన్యుడు శవం దగ్గరికి తీసుకెళ్లారు. ముక్కలు చెక్కలైపోయింది అప్పటికే. నాలుగైదు మొక్కలు తల మొల మొండెం లాంటి ఒళ్ళో పెట్టుకున్న ఆయన, భార్య గర్భవతిరా, నిన్ను కూడా క్షమించలేదా ఈ ప్రపంచం, అడ్డంగా నరికేసింది అని అభిమన్యుణ్ణి ఒళ్ళో పెట్టుకుని ఏడిచిందండి. వంద మంది గురించి ఆవిడ బాధపడలేదమ్మా. అది గాంధారి, అది గాంధారి, అది గాంధారి.
ఇంత సహృదయ మనస్తత్వం ఉండబట్టే ఆవిడ శాపం ఇస్తే కృష్ణ పరమాత్మ కొంగు చాపాడు. నీ బాధ మేము సై అర్థం చేసుకోవాలి, నీ ఇష్టం ఏమైనా శపించు నేను పడతాను, నీ బాధ నీది. మొగాళ్ళు మొగాళ్ళు కట్టుకుంటే మీరేం చేస్తారు ఇక్కడ? కోడి పందాలు ఆడేవాళ్ళని ఆపగలిగామా? పేకాట ఆడేవాళ్ళని ఆపగలిగామా? తాగేవాళ్ళని ఆపగలిగామా? ఆడాళ్ళు ఏడుస్తూ కూర్చుంటారు ఇంట్లో, వీడు మా అత్త బాగుండు, మా అత్త బాగుండు అనుకుంటారు కనీసం. అంతేగాని ఏం ఆపుతారండి? ఆపితే నువ్వు అవుతావు ఆపడా, నీ బాబు సొమ్ము ఏమైనా వాడే, రకరకాల మాటలు. ఇంకా గోదావరి జిల్లా మాటలు విచిత్రంగా ఉంటాయి. నీ బాబు సొమ్ము ఏమైనా పెట్టామా ఇక్కడ? బాబు సొమ్ము అయితే ఎవరి సొమ్ము అయితే పెట్టింది పోయింది కదా, దానికి జవాబు ఉండదండి. అందుకే ఆలోచించాలి మగాళ్ళందరూ ఖచ్చితంగా. ఈ ఆడాళ్ళు ఏడవడానికే ఉన్నారా, దుఃఖపడ్డానికే ఉన్నారా, కూర్చుని ఇలా బాధపడ్డానికే ఉన్నారా? ఇక్కడ వాళ్ళ మాటకు మనం విలువీయమా? కుంతి చేసిన తప్పు లేదు, గాంధారి చేసిన తప్పు లేదు, ద్రౌపది చేసిన తప్పు లేదు, వీళ్ళు వీళ్ళు కొట్టుకు తెచ్చి వాళ్ళ గర్భశోకాన్ని పెట్టారే. ఇప్పుడు మనకి స్త్రీ పురుష భేదంతో ఆలోచించద్దా ఈ సమస్యని? అందుకోసం ఈ పద్యం రాశా. ఇంత ఏడిచిన గాంధారి తన కొడుకుల కోసం ఏడవకుండా అంకస్త సౌభద్రుమేను దయాపూర్ణ సులోచనాశ్రువుల నాంచున్ చిత్రమీ బంధములు. ఈ కన్నీళ్లు దుర్యోధనుడి కోసం దుశ్శాసనుడి కోసం కాకుండా అభిమన్యుడు శరీరం మీద పడేలా ఏడిచింది. ఈ తల్లిని ఏమన్నాలి? జగన్మాత లలితాదేవి అనాలి, ఇంకో మాట లేదు. ప్రపంచమంతా నా బిడ్డలే అనుకున్న వాళ్ళు మాత్రమే ఇలా ఉండగలరండి, ఇంకోలా ఉండలేరు. ఇది స్త్రీ పర్వం. మనం దృష్టి పెట్టుకోవలసింది మగవాళ్ళందరికీ చెబుతున్న మొహమాటం లేకుండా, అనేక రకాల వ్యసనాల పాలయ్యేటప్పుడు, ఆస్తులు తగలబెట్టేటప్పుడు, రకరకాల పిచ్చి వ్యాపారాలు చేసేటప్పుడు, తీయకూడని సినిమాలు తీసేటప్పుడు దయచేసి భార్యల్ని సంప్రదించి వారి అనుమతితో ఆ పని చేయండి, వారి అనుమతితో ఆ పని చేయండి. వారి అనుమతి ఇవ్వకపోతే ఊరుకోండి, మాట్లాడకుండా ఊరుకోండి. కానీ వాళ్ళని ఎదిరించి మాట్లాడకండి. పిల్లల కోసం మాట్లాడుతున్నారు వాళ్ళు. భవిష్యత్ సంసారం రోడ్డును పడితే ఎవడయ్యా నీ పెళ్ళం బయట రోడ్డు మీద పడుతుంది, నువ్వు కాపాడతావా? నా ఇష్టం నా ఇష్టం అంటే ఎలాగా? తమ ఆస్తి తాము ఖర్చు పెట్టుకోవడం కాదన్న భార్య పేరు మీద దాన్ని కూడా లాక్కుని ఖర్చు పెట్టే మహానుభావులు ఉన్నారు. ఎక్కడికి ఎప్పటికొస్తుంది ఈ సమాజానికి బుద్ధి? పురుషాహంకారం పోవడానికే స్త్రీ పర్వం అని పెట్టాడు వ్యాసుడు. దానికి పురుష పర్వం అని పెట్టల అన్నిటికీ పేర్లు పెట్టి దీనికి స్త్రీ పర్వం అన్నాడు. స్త్రీల మనస్తత్వాన్ని అర్థం చేసుకోండి దయచేసి. వాళ్ళు శాంతి కాముకులయ్యా. అవతలవాడు పోయినా యువతలవాడు పోయినా తన బిడ్డ పోయినట్టే బాధపడతారయ్యా. స్త్రీ హృదయం అంటేనే సున్నితత్వం, లాలిత్యం. ప్రతి స్త్రీ లలితాదేవి స్వరూపం, లాలిత్యం వాళ్ళ స్వభావం. ఎందుకు ఏడిపిస్తారు ఎందుకు ఏడిపిస్తారని భారతం చెబుతోందండి. అది స్త్రీ పర్వం. ఇంకొక మాట చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం. శాంతి పర్వంలో ప్రధానమైన మాటే భారతం మొత్తానికి సందేశం. ధర్మరాజుకి భీష్ముడు అన్ని ధర్మాలు చెబుతాడు, అనేక ధర్మాలు చెప్పాడు. శాంతి పర్వం, ఆనుశాసనిక పర్వం మొత్తం ధర్మాలు చెప్పడమే పని. అందులో చెప్పిన ప్రధానమైన ధర్మం, అనేక ధర్మాలు చెప్పాక సారాంశప్రాయమైన ధర్మం ఒకటి చెప్పవయ్యా అని అడిగితే, శ్రూయతాం ధర్మ సర్వస్వం శ్రుత్వా చైవ అవధార్యతాం. మూడు రోజుల ప్రవచనానికి కూడా ఇది వర్తిస్తుంది. శ్రూయతాం ధర్మ సర్వస్వం శ్రుత్వా చైవ అవధార్యతాం ఆత్మనః ప్రతికూలాని పరేషాం న సమాచరేత్. ఎన్ని విన్నా ఎన్ని చదివినా ఒక్కటేనయ్యా చెప్పేది. శ్రూయతాం ధర్మ సర్వస్వం, ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ చదువు విను. శ్రుత్వా చైవ అవధార్యతాం, విని కంఠస్థం కూడా చేయి, బాగా జిరాక్స్ కాపీలు తీ, వంద లక్ష ప్రతులు పంచిపెట్టు, అందరికీ పంచిపెట్టు. ఇవాళ జరిగేదేదే భాగవతం. పవిత్ర గ్రంథాలు విష్ణు సహస్రం, భారతం, భాగవతం, భగవద్గీత అన్నీ పంచిపెడతారు, ఎవరు చదవరు. ఎందుకంటే పంచిపెడితే పుణ్యం అంటే కదండి, పంచిపెడితే పుణ్యం అన్నారంటే చదివితే పుణ్యం కాబట్టే కదా పంచిపెట్టడం పుణ్యం. నువ్వు పంచిపెట్టడం ఏంటమ్మా అర్థం లేనమాట. పైగా ఎప్పుడు పంచిపెడతారో, ఎవరో పెద్ద ఆయన పోయారు, అప్పుడు భగవద్గీత వేసి విష్ణుమూర్తికి అడ్డంగా ఈయన బొమ్మ వేస్తారు. ఈ పోయిన ఆయన ప్రేతం విష్ణుమూర్తి బొమ్మన్నా బాగుండేది. ఇవి వేసి మా నాన్నగారు పోయారని భగవద్గీత పంచిపెట్టి, ఎందుకు భగవద్గీత నువ్వు చదివి ఆచరించి పంచిపెట్టమేంటి, ఇదో పిచ్చి పని. తద్వారా కీర్తి రావాలి. ఆయన పంచిపెట్టాడండి వెయ్యి పుస్తకాలు, అవి బ్రహ్మాండం. ఏంటి ఏం బ్రహ్మాండం? భగవద్గీత చదువుతావా పంచిపెడతావా? అదే ప్రసాదమా? మన ఆలోచనల్లో తేడా అండి ఇది. పుణ్యగ్రంథాలు ఉంటే పంచిపెడదాం పంచిపెడదాం. ఒక ఆరు నెలల క్రితం ఒక ఆవిడ నాకు ఫోన్ చేసింది, అష్టాదశ పురాణ వ్రతం అని వ్రతం చేశాను, అదొకటి ఉందమ్మా అన్నాను నేను. నాకు తెలియదు మరి, నేను ఎక్కడా వినలా, అదో వ్రతంట. అష్టాదశ పురాణ వ్రతం అని నేను వ్రతం చేశానంటే అదొకటి ఉందా? అయ్యో మీకు తెలియపో పోన్, దానికే ఉందమ్మా, నాకు అన్నీ తెలవాలని ఉందా, ఇంత పొడుగున్నావు తెలుగు మంత్రం రాదా అన్నట్టు. రావాలని ఉందేటి? వాడికి తెలుగు ఏడుస్తున్నాడు, ఎవడో కనపడ్డాడు, తెలుగు మంత్రం వచ్చాను రాదన్న, ఇంత పొడుగున్నా ఎందుకు తెలుగు మంత్రం రాదా అన్నట్ట. పొడుగుంటే తెలుగు మంత్రం రావాలా? అందుకని నేను ప్రవచనం చేస్తలేదు, అష్టాదశ పురాణ వ్రతం నాకు తెలియాలని పోని చెప్పమ్మా, దానికే ఉంది. ఏం లేదండి, అష్టాదశ పురాణాలు నేను పద్దెనిమిది సెట్లు కొన్నానండి, పద్దెనిమిది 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 మంది పండితులకు దానం ఇవ్వదలుచుకున్నానండి, మీకు కూడా ఇస్తాను, మీ ఇంటికి ఎప్పుడు రమ్మంటారు. ఎందుకు ఇస్తున్నావు దానం అడిగా, నేను పట్టుకుంటాను గట్టిగా. ఎందుకు ఇస్తున్నావు దానం అడిగాను, ఇస్తే పుణ్యం అన్నారు. ఇస్తే పుణ్యం కాదమ్మా, చదివితే పుణ్యం, ముందు నువ్వు చదువు అని చెప్పాను. ఇస్తే పుణ్యమేటి, నువ్వు చదివావా అని అడిగా. అంటే మనకేం అర్థం అవుతాయి మరి, అర్థం కాదని నాకెందుకు బారెస్తున్నావు, నా మొహాన్ని బారెస్తావా? ఇంతలావు చెట్టు నేను అడ్డంగా పెట్టుకోవాలి ఇక్కడ అంటే వీళ్ళ ఉద్దేశాలు ఏమిటి అంటే, మా ఇంట్లో వీళ్ళు ఇచ్చిన బహుమతులన్నీ వీళ్ళ పెద్ద పెద్ద పేర్లతో దెయ్యమంత అక్షరాలతో అక్కడ ఉండాలి, ఇంటికి వచ్చిన ప్రతివాడు వాళ్ళ పేర్లు చెప్పుకోవాలి, ఈ కీర్తికాంక్ష, దానివల్ల పుణ్యం రావాలి. పద్దెనిమిది మందికి ఇలా పట్టుకెళ్ళి ఇస్తా, ఆవిడ చదవదు, నాకు ఇస్తుంది పట్టుకొచ్చి. నేను అన్నానమ్మా నేను చదివేశాను, నాకు అక్కర్లేదు, ఒకటి కారణం. నేనేం పేదవాడిని కాదు, కావాలంటే నేను కొనుక్కోగలను, నువ్వు నాకు ఇవ్వక్కల. అందుకని ఇదే పుస్తకాలను ఇవ్వాలంటే ముందు ఇవ్వడం ఆపేయమ్మా. పద్దెనిమిది చెట్లు కొన్నావు కదా, పంతొమ్మిదో చెట్టు ఎందుకు కొనలేదన్నా, పంతొమ్మిది ఎందుకండి ఇది నువ్వు చదవడానికని చెప్పాను నేను.
దానం ఇవ్వాల్సింది పద్దెనిమిది కాబట్టి పద్దెనిమిది, పంతొమ్మిది కూడా కొనము, అది ముఖ్యం, అది నువ్వు చదవడా, నువ్వు చదివాక పద్దెనిమిది దానవి, అంతవరకు ఈ బరువంతా నీ ఇంట్లో భరించు, నీకు తెలుస్తుంది బాగా అని చెప్పాను. లేకపోతే మీకు నచ్చని పుస్తకాలన్నీ మా మొహాన భారత్తే మేము చావాలి ఇక్కడ. దానం దానం ఎంతసేపు ఏదైనా గొప్పది ఉంటే దానం ఎవరికో ఇచ్చేద్దాం, మనం చదవక్కల్లా. ఏదైనా బట్టలా వస్తువులా పుస్తకాలు దానం ఎలా ఇస్తారండి? మీరు చదవాలి పుస్తకాలు, మీకు నచ్చపు చదివేస్తే అప్పుడు ఇచ్చేయండి, లేదు చదివే అవకాశం లేదంటే అప్పుడు ఇచ్చేయండి, అది వేరే విషయం, చదివే వాళ్ళకి ఇవ్వండి, పుణ్యం ఎందుకు? ఇది మనం నేర్చుకోవాల్సింది ఖచ్చితంగా. అందుకే ఎన్నైనా విను, ఎన్నైనా చదువు, ఒక్కటే మాట, ఆత్మన ప్రతికూలాని పరేషాం న సమాచరేత్. ఇతరులు ఏ పని చేస్తే నీకు బాధ కలుగుతుందో అది ఇతరుల పట్ల నువ్వు చెయ్యకు అన్నాడు. ఇది అన్నిటికంటే గొప్ప ధర్మం, మనం గుర్తుపెట్టుకో. దీన్ని తిక్కనగారు మొత్తం తెలుగు సాహిత్యంలోనే అపూర్వమైన పద్యంగా చెప్పాడు. ఒరులే యవియునరించిన నరవర అప్రియము తన మనంబునకగు తానురులకున విశేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. ఇతరులు ఏ పని చేస్తే నీకు బాధగా అనిపిస్తుందో అది ఇతరుల పట్ల నువ్వు చెయ్యకయ్యా. ఎంతకంటే ధర్మం చెప్పాల్సింది ఎలా? ఈ త్రాసులో కనుక మీరు త్రూస్తే మీకు ధర్మ సందేహాలు రావండి, మీకు ధర్మ సందేహాలు రావు, వెంటనే అక్కడ ఆగిపోతాయి ఖచ్చితంగా, అంతే. అది పెద్ద సమాధానం, ఇంక దానికి ఎవరికి ఫోన్ చేసి అడగాల్సిన పని ఏమీ లేదు అక్కడ. అందుకని ఇతరులు ఏ పని చేస్తే మనకి బాధ కలుగుతుంది మన పట్ల, వాళ్ళు మన ఏదో తెలిసి తెలియకుండా ఓ మాట అన్నారు, తెలుసుకుని మాట్లాడచ్చుగా, తెలియకుండా మాట్లాడడం ఎందుకని మనం అనుకుని బాధపడ్డాం కదా. మనం కూడా తెలియకుండా మాట్లాడద్దు. అవతల వాళ్ళ ఇంట్లో ఏదైనా జరిగిందంటే ముందు మీకు ఆసక్తి ఉంటే విచారణ చేయండి ఏం జరిగిందో. వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ అలాగే జరుగుతుంది, వాళ్ళ అమ్మాయి ఎంతే వాళ్ళ అబ్బాయి ఎంతే అని వ్యాఖ్యానాలు చేయిద్దామా. మన అబ్బాయి గురించి చేస్తే అదే వ్యాఖ్యానం, వీళ్ళకెందుకు మన గొడవ అంటాం కదా, మరి వాళ్ళ వాళ్ళ గొడవ నీకెందుకు? ఇలా చిన్న విషయం దగ్గర నుంచి పెద్ద విషయం వరకు ప్రతిదీ ఒకే పద్ధతిగా ఆలోచిస్తే ప్రభుత్వాలకు సైతం ఇది నీతిగా వర్తిస్తుందండి. పాత ప్రభుత్వం వారు ఏ పనులు చేశామని మనం విమర్శించామో కొత్త ప్రభుత్వం వారు ఆ పని చేయకూడదు. మళ్ళీ అవే చేస్తే మిమ్మల్ని ఎందుకు ఎందుకు ఎన్నుకున్నది ఇక్కడ? అంతకంటే భిన్నంగా మంచిగా పరిపాలిస్తారనే కదా ఎన్నుకున్నది. ఆ ప్రభుత్వాన్ని దగ్గర నుంచి వ్యక్తి వరకు కూడా ఉపయోగించే ధర్మాలు శాంతి పర్వంలో చెప్పారు. ఇది భారతంలో ధర్మ సూక్ష్మాల ఘట్టం. ఒక్క మాట వ్యాసుడు చివరగా వినాయకుడికి చెప్పిన మాట చెప్పి నేను చమత్కారంతో సెలవు తీసుకుంటాను. లక్షా ఏడు వందల శ్లోకాలు కూర్చుని తొడ మీద తాటాకులు పెట్టుకుని గంటం పెట్టుకుని రాశాడు. పాపం గణపతి అసలే స్థూలకాయం, ఆయనకి కూర్చోవడం కూడా కష్టం, ఈ టేబుల్స్ కుర్చీలు లేవు. కూర్చొని రాసి ఆయన అన్నట్ట, ఏమిటో తాత మీ పెద్దవాళ్ళతో పెట్టుకుంటే ఇదే, ఈ గో ఈ మొత్తం అన్నదమ్ముల గొడవ కోసం ఆడాళ్ళ వస్త్రాపహరణం కోసం లక్ష శ్లోకాలు చెప్పాలా అన్నట్ట. ఇంత చేస్తే ఇదే కదయ్యా ఎన్నాళ్ళు చెప్పినా దీనికోసం లక్ష శ్లోకాలు ఎందుకయ్యా అంటే అప్పుడు చెప్పాడు, నేను ఈ లక్ష శ్లోకాల మధ్యలో మూడు గ్రంథాలు పెట్టాను వినాయక, నువ్వు గమనించవా, మూడు రత్నాలు అన్నాడు. ఆ మూడు రత్నాలే భగవద్గీత, అను భీష్మ పర్వంలో, ఆనుశాసనిక పర్వంలో విష్ణు సహస్రం, ఉద్యోగ పర్వంలో సనత్సుజాతీయం, సనత్సుజాతుడు ధృతరాష్ట్రుడికి చెప్పింది. ఈ మూడు రత్నాలు, ఈ మూడింటిని ఇందులో పెట్టాను అన్నాడు. వీటి మధ్యలో తారతమ్యం ఏమిటంటే, భగవద్గీత భగవంతుడు భక్తుడికి చెప్పాడు, విష్ణు సహస్రం భక్తుడే భగవంతుడికి చెప్పాడు. తేడా అది. భీష్ముడు భక్తుడు, కృష్ణుడు భగవంతుడు ఎదురుగా కూర్చుని విన్నాడు. అందుకని భగవద్గీత భగవంతుడు భక్తుడికి చెప్పాడు, విష్ణు సహస్రం భక్తుడే భగవంతుడికి చెప్పాడు. వెరసి భక్తుడు భగవంతుడు తేడా లేదు. జీవో దేవ సనాతనః, అదే అద్వైతం, అదే భారతంలో ధర్మసూక్ష్మం. ఎవరు ఎవరు ఎవరికి చెప్పారు, ఎక్కడ చెప్పారు, ఎంతసేపు చెప్పారు, ఏ వేషంలో ఉండి చెప్పారు, ఈ టెక్నికల్ పాయింట్స్కి ఎప్పుడూ విలువ ఇవ్వకండి దయచేసి. ఇవి సాంకేతిక విషయాలు. చెప్పిన విషయానికి ప్రాధాన్యం ఇవ్వాలి అక్కడ, అది మనం ఆచరించడానికి ప్రాధాన్యం ఇవ్వాలి. అందుకని ఇక్కడ వినాయకుడు కూడా ముగిస్తూ లక్ష శ్లోకాలు ఎందుకయ్యా అంటే, నీకు తెలియదయ్యా, ఆ త్రిరత్నాలతో పాటు ఒక్క మాట చెబుతా, కలియుగం అయ్యా రాబోయేది, అంత చెబితే కానీ వినరయ్యా. మూడు రోజులు ప్రవచనం అయ్యాక కార్యకర్తలు ఏమంటారంటే పది రోజులైనా పెట్టించాలి, మూడు రోజులు ఏమో సరిపోతుంది అంటారు. అందుకని ఆ తృష్ణ తీరదయ్యా ఎంత చెప్పినా. అందుకని చెప్పాలి, అవకాశం ఉన్నంత వరకు చెప్పాలి. అందుకని చెప్పానంటే వినాయకుడు సరదాకు ఓ మాట, లేదయ్యా బాబు మీ కవులందరికీ ఒక వ్యాధి ఉంది, పండితులకేను, అద్దం ముందు నిలబడిన ఆడదానికి మైకు ముందు నిలబడిన వక్తకి ఒళ్ళు తెలియదండి ఖచ్చితంగా. అలా అవకాశం అలా మాట్లాడుతూనే ఉంటారు, నీరసం వచ్చి పడిపోయే వరకు. అద్దం ముందు నిలబడినా అంతే కదా, అలా అటు తిప్పి ఇటు తిప్పి షోకు తెమలదు, ఇంకా మూడు గంటలైనా తెమలదు అది. అందుకని అంతేనయ్యా, అందుకని మీరు ఎలాగే చెబుతారులే అంటే, లేదు నీకేం కావాలో చెప్పంటే మొత్తం భారత సారాంశం ఒక శ్లోకంలో చెప్పగలవా అని అడిగాడండి వినాయకుడు. అప్పుడు వ్యాసుడు దాన్ని కూడా సవాలుగా తీసుకుని, వినాయక అంత అవసరం లేదయ్యా, సగం శ్లోకంలో చెప్తానయ్యా, అర్ధ శ్లోకంలో చెబుతా, పూర్ణ శ్లోకం కూడా అక్కడ చేసేవాడు ఉంటే చాలయ్యా. శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః, శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అని ముగించాడు. శ్లోకం అంటే ముప్పై రెండు అక్షరాలు ఉంటుంది, నాలుగు పాదాలు ఉంటుంది. మొదటి రెండు పాదాల్లో ఏం చెప్పాడు? శ్లోకార్థేన ప్రవక్ష్యామి, శ్లోక సగం శ్లోకంలోనే చెబుతున్నా అన్నాడు, ఏం చెప్పలా. యదుక్తం గ్రంథకోటిభికి, కోటి గ్రంథాలు ఏం చెబుతున్నాయో అది చెబుతున్నాను అన్నాడు, ఏం చెప్పలా. అందుకే సగం శ్లోకమే కదా, సగం శ్లోకం వాడుకున్నాడు. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం, ఇతరులకు ఉపకారం చేయడం పుణ్యం, అపకారం చేయడం పాపం. దీనికోసమేనయ్యా భారతమేనా ఎన్ని రోజుల ప్రవచనమేనా అన్నారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేణ మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.